Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికైతే aasara pension గత ప్రభుత్వ aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే ఇస్తుంది కాబట్టి దానికి సంబంధించి ఎట్టకేలకైతే శుభాలు చెప్పింది. మొత్తానికైతే పింఛన్ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఎప్పటి నుంచి విడుదల చేయబోతుంది, ఎవరి వరకు విడుదల చేయబోతుంది దానిపై వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికైతే aasara pension గత ప్రభుత్వ aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభాసం చెప్పొచ్చు. మొత్తానికి అయితే జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే ఇంకా పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయలేదు కాబట్టి మొత్తానికి అయితే పెన్షన్ డబ్బులు అయితే రేపు ఉదయం 10 గంటలకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభాసం చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పెన్షన్ సంబంధించిన డబ్బుల కోసం. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే రేపు ఉదయం 10 గంటలకైతే బ్యాంకులో జమ చేస్తారంట. వృద్ధులకి వితంతులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది. ఈ 2 నెలలకు సంబంధించి అయితే రేపైతే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా అయితే ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే పింఛన్ అయితే ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం విమర్శ అయితే చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో ఈసారి నుంచి రేషన్ కార్డు ఆధారంగా మనకైతే పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తారంట. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. మీ Aadhaar card, ration card ready చేసుకోండి. మనకైతే రేపు ఉదయం 10 గంటలకైతే డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.